ప్రజల పక్షాన పోరాటం చేసేందుకు సిపిఐ ముందుంటుందని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరయ్య కర్నూలులో అన్నారు. రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత కర్నూలు జిల్లాకు మొదటిసారి రావడంతో ఈశ్వరయ్యకు అభినందన సభ ఏర్పాటు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేయలేదని, లేని పక్షంలో పోరాటం చేస్తామన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 2 లక్షల పుస్తకాలు చదివానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గుజ్జల ఈశ్వరయ్య, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి.
ఓకే, రైట్ అన్న. రైట్ అన్న.
పాల్గొంటా ఉన్నారు. నూతనంగా కార్యదర్శి వర్గంలో ఎన్నికైనటువంటి రామాంజనేయులు గారు కూడా వేదిక పైన ఉన్నారు. పార్టీ సీనియర్ నాయకులు రామచంద్రయ్య గారు ఉన్నారు వేదిక.
ఇంకెప్పుడు పూర్తి చేస్తారు? కాబట్టి నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో ఈ ప్రభుత్వానికి ప్రాధాన్యత క్రమం లేకుండా పోతా ఉంది. అందుకనే సిపిఐగా మేము చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా మీరు నరేంద్ర మోడీని పొగడ, నరేంద్ర మోడీ లోకేష్ బాబును పొగడ, లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ పొగడ, మీరు మీరు పొగుడుకుంటా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏ హక్కును కూడా సాధించినటువంటి పాపాన మీరు పోలేదు. పైగా ఈయన ఎవరు, మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు నిన్న ఆడికి పోయాడు, తిరుపతికి పోయాడు. తిరుపతి పోయి 2 లక్షల బుక్కులు చదివానని చెప్పి ప్రకటించినటువంటి పవన్ కళ్యాణ్ను సూటిగా కమ్యూనిస్ట్ పార్టీ